మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Welcome to Manam TV. నేను మీ అనిల్. తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చేసి దాదాపు 7 నెలల పైగా అయిపోయింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే రైతు బంధు ఏవైతే ఉన్నాయో అవి వేశారు. రుణమాఫీ కూడా లక్షలోపు ఉన్న వాళ్ళకి కూడా రుణమాఫీ చేయడం అయితే జరిగింది. మరి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? మరి రేవంత్ రెడ్డి పాలన, కేసీఆర్ పాలన ఏమైనా తేడా ఉందా, లేకుంటే అదే విధంగా ఉందనే గ్రౌండ్ సర్వేకి అయితే మనం అయితే వచ్చాం. ఒకసారి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఇప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు 7 నెలల పైన అయిపోయింది, ఎలా అనిపిస్తా ఉంది పాలన?
ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉన్నది. రైతు రుణమాఫీ కూడా అన్నాడు, 2 లక్షలు అన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే 1 లాక్ చేస్తా అన్నాడు. ఇంకా అందరికైతే మెసేజ్లు రాలేవు, కొందరికి మాత్రం వచ్చినట్టున్నాయి, కొందరికి మాత్రం రాలేవు. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇంకా మంచి చేయాలని మాది ఒకటి.
ఇట్లా 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో 6 గ్యారెంటీలు కొన్ని ఇంప్లిమెంట్ అవుతా ఉంది, ఎలా అనిపిస్తా ఉంది? అంటే ఫ్రీ గ్యాస్ కానీ, లేకుంటే 500 కానీ, బస్సు ఫ్రీ బస్సు కానీ, ఏ విధంగా?
బస్సు ఫ్రీ బస్సు ఒకటి బాగుంది. ఇప్పుడు మళ్ళీ 500ది ఇది కూడా ఇచ్చింది, సిలిండర్ ఇచ్చిండు, అది బాగానే ఉంది.
సిలిండర్
కరెంట్ బిల్లు ఇది కూడా ఒకటి మాపన్నాడు, అది కూడా బాగానే ఉంది. 200 యూనిట్ దాకా అని బాగానే ఉంది, అది కూడా మంచిగానే ఉన్నది ఇప్పటికైతే ప్రస్తుతానికి. కేసీఆర్కు ఆయనకు కొద్దిగా తేడా అంతే, వేరేదేం లేదు.
ఏ విధమైన తేడా కనిపిస్తా ఉంది ఇప్పుడు?
తేడా అంటే కేసీఆర్ ఏమో జర ఒంటే తిప్పుకొని పోతాడు, రేవంత్ రెడ్డి ఏమో జర అందరిని కలుపుకొని పోతుండు, అంతే, వేరేదేం లేదు.
ఇప్పుడు తెలంగాణ ఇప్పటికే కేసీఆర్ అప్పుల పాలు చేసిండని కొంత టాక్ నడుస్తూ ఉంది. మరి ఈ అప్పుల పాలు ఉన్న తెలంగాణ మరి రేవంత్ రెడ్డి ఎంతవరకు తీసుకొస్తాడు అనుకుంటారు? మరి ఇంకా గ్యారెంటీలు కూడా ఉన్నాయి చేయాల్సినవి, మరి ఏ విధంగా చేస్తాడని అనుకుంటారు?
ఏం లేదండి, ఆయన చేసిపోయిండు. ఇప్పుడు అయితే ఈయన అన్ని దాన్ని చెప్తా ఉండు, అట్లా చేద్దాం ఇట్లా చేద్దామని, అదే దాని మీద ట్రై చేస్తుండు. మరి ఏం దాకా చేస్తాడో తెలియదు.
ఆయన ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా వచ్చారు, ఎలా అనిపిస్తా? మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడు ఆయన కూడా, ఎలా అనిపిస్తా ఉంది?
నరేంద్ర మోడీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన చాలా గ్రేట్ గ్రేట్ మెను, ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన స్వార్థం లేదు ఆయన తన ఏదున్నా ఆయన దేశం గురించే బాగా చేయాలని ఉంటుంది, ఆయనకు వేరేదైతే ఏం లేదు.
సో congress రావాలి, మార్పు రావాలని ఒక నినాదం అయితే ఎన్నికల ముందు అయితే తీసుకొచ్చారు. మరి నిజంగా మార్పు వస్తుందని అనుకుంటున్నారా, లేకుంటే అదే విధంగా ఉందని?
నిజంగా మార్పు రావాలని కూడా మేము కూడా అనుకున్నాము, మార్పు వచ్చింది కూడా మంచిదే. ఎందుకంటే కేసీఆర్ కూడా తెలవాలి ఒకసారి, ఒంటరి పోకడ పోతే ఎట్లుంటుంది, అందరు కలుపుకొని పోతే ఎట్లుంటుందో తెలవాలి ఆయన కూడా. అట్లానే congress రావాలని కోరుకున్నాం.
మరి ఇప్పుడు ఏంది, ఇప్పుడు నువ్వు అలా అంటున్నావు, మరి కేసీఆర్ అయితే ఇంతవరకు కూడా అసెంబ్లీకి పోవట్లేదు, అసెంబ్లీ మీటింగ్లో జరుగుతా ఉన్నాయి పోవట్లేదు, ఈ ప్రజలు ఓట్లు వేస్తారు కాబట్టి మేము నెక్స్ట్ సారి మేమే వస్తామని కూడా చెప్తా ఉన్నారు కదా, ఏ విధంగా ఉండబోతుంది?
ఏం లేదు సార్, ఆయన కూడా పోతాడు అసెంబ్లీకి, పోవడానికి అటు ఏముండదు. ఒక ఎమ్మెల్యే అయినప్పుడు కంపల్సరీ పోవాలి, పోకపోతే రెండుసార్లు మూడోసారి ఉన్నది పోతుంది. కంపల్సరీ పోతాడు, అటెండ్ అవుతాడు, మాట్లాడతాడు కూడా ఆయన కూడా, అట్లేముండదు.
అంటే మీరు కూడా అసెంబ్లీ పోవాలని కోరుకుంటుర్రా?
పోవాలి, కంపల్సరీ పోవాలి. ప్రతిపక్ష నాయకుడు కదా అండి ఆయన, పోకపోతే ఎట్లుంటుంది? 100% పోవాలి, నిలదీయాలి. వీళ్ళని కూడా నేను తప్పు చేసిన మీకు ఇచ్చిర్రు, మీరని మంచి చేయరని అన్నాను ఆయన, అనకపోతే బాగుండదు కదా. కంపల్సరీ పోవాలి, పోయి మాట్లాడాలి.
కాళేశ్వరం మొత్తం బదనాం చేసిర్రు congress వాళ్ళు. ఇప్పుడు కాళేశ్వరం మస్తు నడుస్తూ ఉంది, బొచ్చ నీళ్ళు పోతా ఉన్నాయని మళ్ళీ ఒకసారి తీసుకొస్తా ఉన్నారు. నిజంగా మరి అది నిందే అంటారా లేకుంటే నిజం అంటారా?
అది నిజమే. ప్రస్తుతానికి అయితే డ్యామేజ్ అయింది, కుంగిపోయింది. దాన్ని ఎక్కువ వీళ్ళు జర హైలైట్ ఎక్కువ చేసి దాని గురించి ఎలక్షన్ల టైంలో. ఇప్పుడు అది మళ్ళీ ఏదో కవర్ అవుతుంది, మొత్తం మీద నడుస్తుంది అనుకోరాదుగా, అంతే, పెద్ద ఇదేం లేదు దాని మీద.
సో బస్సులలో అయితే ఏమి ఇబ్బంది అయితే అవ్వట్లేదు కదా, మొత్తం ఫ్రీ బస్ అనకాడ కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు అని అంటారు.
చాలా ఇబ్బంది అవుతుంది, అయితలేదు అన్నట్టు కాదు, జెంట్స్కి అవుతుంది, లేడీస్కి అయితే నిమ్మడం ఉంది, జెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. బస్సులో సీట్లు దొరుకుతలేవు, ఇలా పడిపోవడం అవుతుంది, చాలా కష్టం అవుతుంది. దాన్ని మనం మార్పులు చేస్తే బాగుండేని.
ఓకే, ఫ్రీ బస్సులు ఏమైనా జెంట్స్కి ఏమైనా కోటా పెడితే బాగుండదు అనుకుంటారా?
30% అది టికెట్లో హాఫ్ టికెట్ అయినా పెడితే బాగుంటుందని. ఎందుకంటే ఓట్లు మేము కూడా వేసాం కదా, జెంట్స్ కూడా వేసారు కదా, లేడీస్ అయితే వేయలే కదా, అందరు ఇస్తేనే అయింది కదా. మాకు కూడా 50% పెడితే బాగుండే.
ఎలా ఇక్కడ మరి డబుల్ బెడ్రూమ్లు కూడా నెక్స్ట్ అయితే రాబోతా ఉంది, మనకు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని కూడా చెప్తారు ఇందిరమ్మ ఇళ్ళలో. ఇంకా ఇస్తారని గ్యారంటీ ఉందా మీకు, నమ్మకం ఉందా?
నమ్మకం ఉన్నది. ఇప్పుడు కేసీఆర్ చేసినవి అట్లనే ఉన్నాయి, ఇంకా అవి కూడా అందరికీ అలర్ట్ చేయలేదు. అవి అలర్ట్ చేసి వీళ్ళు కూడా కొత్త ఏమైనా చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ పక్క పెట్టి మళ్ళీ వీళ్ళు కట్టుడు పెట్టుడు ఇచ్చుడు కంటే ఉన్న ఇచ్చి ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం.
మొత్తానికి అయితే మార్పు వచ్చిందంట బాబాయ్.
కొద్దిగా మార్పు వచ్చింది.
ఇప్పటికైతే రేవంత్ రెడ్డి పాలన దాదాపుగా 7 నెలలు అయిపోయింది, 8 నెలలు ఇట్లా నడుస్తూ ఉంది. ఎలా అనిపిస్తూ ఉంది గత పాలన కేసీఆర్ పాలన కంటే రేవంత్ రెడ్డి ఏ విధంగా ఉంది?
కేసీఆర్ కంటే పాలన బాగుంది. కానీ కాకపోతే ఏంటంటే ఈ లేడీస్కు రిజర్వేషన్ ఇచ్చి మహిళా బస్సు ఫ్రీ అనేది ఒకటి మాత్రం నాకు నచ్చడం లేదు. ఎందుకు నచ్చడం లేదంటే ఆడ కొట్లాడుకుంటారు, మహిళలు కొట్లాడుకుంటారు, మళ్ళా పురుషులకు సీట్లు దొరకకుండా అవుతుంది. అది బాగాలేదు. సీనియర్ సిటిజన్కి ఇస్తే 100% అది ఓకే ఉంటుండే.
రుణమాఫీ పైన కానీ ఇప్పుడు రుణమాఫీ కూడా చేశాడు, దళిత బంధు అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ చేస్తూ ఉన్నాడు. తను ఇచ్చిన 6 గ్యారెంటీలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఎలా అనిపిస్తా ఉంది?
గ్యారంటీలు పర్వాలేదు, బాగున్నాయి. ఇది ఒకటి తప్ప రైతు అది మన బస్సు ఒకటి తప్ప ఇవి బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే ఏంటంటే రైతు బంధు ముందు చేసి రైతు రుణమాఫీ తర్వాత చేసేది ఉండే, అది ముందు కదా ఆయన కంటిన్యూషన్ చేసేదాన్ని దాన్ని ఆపిండు, బ్రేక్ చేసిండు.
ఫ్రీ బస్
ఇప్పుడు public లో ఏముందంటే అజయ్ ఇది ఎందుకు చేస్తుండు, నాకు కూడా 10 ఎకరాలు ఉంది, నేను వ్యవసాయమే చేస్తా. నా పేరు రాజ్పూత్ పూల్చంద్ సింగ్, తుమ్కుంట వ్యవసాయ నేను, షామీర్పేట మండల్, మేడ్చల్ జిల్లా.
ఇలా రుణమాఫీ ఇక్కడ లక్షలోపు ఉన్న వాళ్ళకి అయినాయా, జరిగినాయా?
అయినాయి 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 అంటే ఇప్పుడు 20 ఉన్నోనికి 20, 40 ఉన్నోనికి లక్ష దాకా అయింది.
అయినాయా?
మళ్ళీ సెకండ్ టైం 1.5 లక్షలు అంటాడు, థర్డ్ టైం ఏమో 2 లక్షలు అంటాడు కదా. అంటే 2 లక్షల దాకా ఇచ్చుడు ఎవడు ఉన్నోనికే అది. ఇది 20, 30, 40 తీసుకున్నాడు చిన్న కారు సన్న కారు తీసుకుంటాడు. ఇక పెద్ద కారు తీసుకుంటాడు వాడు కట్టడి చేయడు, వానికి రుణమాఫీ అవసరమే లేదు.
ఏమున్నా లిమిట్ పెట్టాలి. 1 ఎకరా నుంచి 10 ఎకరాల లోపు ఉన్నవానికే సన్నకారు అంటే 1 ఎకరా నుంచి 5 ఎకరాలకి వర్తిస్తుంది. సన్నకారు చిన్నకారు 10 ఎకరాల దాకా అంటే చేసినోనికి ఇవ్వాలి. ప్రతి పంటకు ఎంక్వైరీ చేయాలి, వానికే ఇవ్వాలి. పంట వేస్తుండాలి, వేయనోనికి ఇచ్చుడు ఈ government కానీ ఏ government కానీ వేస్ట్. కేసీఆర్ చేసింది ఏంది? ఒక్క 6 నెలలు ఇచ్చిన మొత్తం ఇప్పటిదాకా కూడా సరిపోతుంటుండే. 100 ఎకరాలు 300 ఎకరాలు ఇచ్చిండు చూడు, అది ఇయ్యకుంటే ఇవాళ ఇంత అప్పు కాకపోవు మనకు.
రైతు బంధు గతంలో అయితే కేసీఆర్ అయితే ఇక ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు వేశారు. ఇప్పుడు congress దగ్గర కూడా క్వశ్చన్ మార్క్ అయిపోయింది, ఎన్ని ఎకరాలకు వేస్తే బాగుంటుంది అనేది ప్రజల నుండి కూడా స్వీకరిస్తూ ఉన్నారన్నమాట. ఏర్పాటు చేసేసి మీరేమనుకుంటారు? మీరు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
1 ఎకరా నుంచి 6 ఎకరాల దాకా ఇస్తేనే బెస్ట్. నేను 10 ఎకరాలు నాకు ఇవ్వాలనే ఉద్దేశం నాది కాదు, తప్పితే 10 ఎకరాలకి ఇచ్చినా బాధ లేదు, మీ అందరు కలిసి వస్తుండొచ్చు నా అభిప్రాయం.
ఒక కుటుంబంకి ఇస్తే బాగుంటుంది, లేకుంటే కుటుంబంలో కూడా నలుగురుండి నలుగురు పేరు ఇట్లా అంటే 6 ఎకరాలు 6 ఎకరాలు అంటే మళ్ళీ ఇట్లా నలుగురు.
చేసేటోనికి ఇవ్వాలి, కుటుంబంలో ఎంతమంది అని ఉండండి, చేయనోనికి ఇవ్వద్దు. వాడు పంట వేస్తుండంటే ఇవ్వాలి, పంట వేయకపోతే ఒకరికి ఇచ్చి ఒకరికి, ఒకటి పెద్దోనికి వస్తుంది, ఒకటి చిన్నోనికి వస్తుంది. వీడు చేసింది ఏముందని రేపు ఎలక్షన్ అప్పుడు అని.
ఇంకో మాట ఏంటంటే ఇప్పుడు ఈ రైతు బంధు ఇస్తా ఉన్నారు, రుణమాఫీలు చేస్తూ ఉన్నారు, కానీ యూరియా పొటాషి ఏవైతే విత్తనాలు ఇంకేవైతే ఉంటాయో వాటి మీద పెంచుతూ ఉన్నారు. అది భారం అయిపోతుంది రైతులకు అని అంటా ఉన్నారు. నిజంగా రేటు పెరుగుతూ ఉన్నా లేకుంటే అందుబాటులో రేట్లకే ఉన్నా?
పెరిగినాయి, పెరగలేదు అనేది కాదు. 2 సంవత్సరాల కింద ఉన్న ఫర్టిలైజర్స్ రేట్ లేవు ఇప్పుడు, లేదు. కానీ ఇప్పుడు దాన్ని అది ముడి సరుకు కూడా పెరుగుతుంది కాబట్టి దాని మీద ఆంక్షలు విధించాలంటే కూడా కలవని పని. ఇప్పుడు రైతుకు వడ్ల రేటు పెంచినప్పుడు ఫర్టిలైజర్ రేటు పెరుగుతుంది కంపల్సరీ. అది నేను దానికోసం మాట్లాడలేను, ఎందుకంటే అది పెరుగుతుంది ఇది పెరుగుతుంది, ఓకే పెరగవలసిందే అది. కానీ కాకపోతే ఏంటంటే సబ్సిడీ ఇస్తే యూరియా మీద ఇప్పుడైతే సబ్సిడీ ఇస్తున్నారు ఆల్రెడీ 3000 సంచి 265 ఇస్తుర్రు. సెంట్రల్ government స్కీమ్ ఇది, స్టేట్ government ది కాదు. అయితే నేను అనేది ఏంటంటే చేసిన దాని మీద ఇప్పుడు సబ్సిడీ ఇవ్వాలంటే ఇంకేమి ఇస్తాడు చెప్పండి? యూరియా మీద ఇవ్వలేడు కదా. ఫ్రీ ఇవ్వమనాలి, ఫ్రీ ఇవ్వమంటే మరి ఇది ఇస్తుండు కదా. 2 దిక్కులు ఇస్తే మళ్ళీ అట్లా కూడా తినేటోడు ఉంటాడు. అధికారులే దొంగలు ముందు, ఇప్పుడు కాదు ఈడ. ఇప్పుడు గుట్టరాళ్ళకి ఇచ్చిరంటే అధికారులు దొంగలు ఏంది ఎట్లా ఇస్తారు చెప్పు?
ఇంకోటి ఇప్పుడు వస్తున్న ఉచిత అంటే 200 యూనిట్లకు ఫ్రీ కరెంట్ కానీ లేకుంటే 500కి సిలిండర్ కానీ వస్తున్నాయా మీకు? బాగున్నాయి, బాగుందా?
వస్తున్నాయి, బాగుంది బాగుంది స్కీమ్, పర్వాలేదు.
పర్లేదు. ఈ రైతులే కొద్దిగా అవకతవకలు అయితే ఉంటాయి. ఇంకా చేంజెస్ అంటే ఇప్పుడు గతంలో కేసీఆర్కి ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి చేంజెస్ ఏంటంటే ఏం చెప్తారు?
ఒకటే ఫ్రీ ఎడ్యుకేషన్ చేయాలి, ఫ్రీ హాస్పిటల్స్ అలా ఇచ్చేటట్టు ఉండాలి. ఇవన్నీ లంచగొండితనానికి ఓట్ల కోసమే కానీ ఇవి రెండు చేస్తే మిగతా అన్ని అవసరమే లేదు.
వైద్య విద్య ఒకటి ఇస్తే బాగుంటుంది అంటారు.
100% అది దాన్ని నేను ఏకీభవిస్తాను.
బాబా ఇప్పుడు congress వచ్చి 7 నెలల పాలన అయితే దాదాపుగా అయిపోయింది, 8వ నెల కూడా స్టార్ట్ అవుతా ఉంది. ఎలా అనిపిస్తా ఉంది వాళ్ళ పాలన?
అది ఇది సేమ్ అనిపిస్తుంది నాకు పాలన. ఏంది ఆయన అప్పులు చేసి 5 లక్ష కోట్లు చేస్తే ఈయన ఇప్పుడు ఇవి అన్ని ఫ్రీ స్కీమ్లని ఇంకో లక్ష కోట్లు చేస్తాడు. మన తెలంగాణ ఆంధ్రాలో కలవక ముందు 2 కోట్ల ఆదాయంతో ఉండే, ఏది తెలంగాణ 2 కోట్ల ఆదాయంతో ఉన్నదాన్ని ఇప్పుడు 1,00,000 కోట్ల అప్పులకు చేసారు,
7 లక్షల కోట్ల.
లక్షల కోట్ల అప్పులకు చేశారు. ఈయన ఇంకో 5 లక్షలు 10 లక్షలు అప్పే చేస్తాడు. కానీ ఇప్పుడు నేను రుణమాఫీ అంటున్నావు, ఏది 2 లక్షల రుణమాఫీ. మామూలు మధ్యతరగతి రైతుకు 40,000 ఇచ్చేదే కష్టం బ్యాంకులో. ఈ 2 లక్షలు ఎవరు? అది అందలం ఉన్నోడే. మళ్ళా ఆడు మామూలు రైతును పిండి వసూలు చేస్తారు, ఏది 6 నెలల వరకల్లా. ఈయననేమో 2018లో అప్పున్నోని, ఆ అప్పున్నోని ఉంచుతారు. ఇప్పటివరకు ఆడు ఎప్పుడో పురుగుల మందన్న దాయి చచ్చిండు, లేకపోతే ఆ లోను కట్టి ఆడు లబ్ధి పొందినోడు అసలోడు లబ్ధి ఇప్పుడు ఉచితాలు ఇయ్యక రుణం సరిగ్గా కట్టినోనికి మిత్తి మాఫీ చేస్తే ఒక అందము. ఇప్పుడు ఇంకా అప్పులలోకే పోతుంది. వీడు ఫ్రీ బస్ వేసారు, ఒక ఆమె ఉల్లిగడ్డలు వచ్చుకుంటూ కూడా పోతుంది. ఫ్రీ బస్ వేసేది సీనియర్ సిటిజన్కు, టికెట్ రేటు తగ్గించు, గది ఉండాలి. మనల్ని ముందుకు తీసుకుపోవాలి కానీ మాఫీలు చేసి ఇంట్లో వండుకోమనొద్దు ఏ ప్రభుత్వం కానీ. నేను ఈ ప్రభుత్వం అని కాదు. ఇప్పుడు ఆయన రైతు బంధు ఆయన ఇచ్చి అది అది ఇప్పుడు మందులు గిందులు అది ఎంతో అంతో మంచిగా ఉండే. కానీ ఈ రుణమాఫీ అయితే నాకు చాలా వ్యతిరేకం. ఎందుకంటే అసలు రైతు ఎప్పుడు 6 నెలల కంటే ఎక్కువ ఉంచుకోడు పైసలు. 6 నెలలకు కడతాడు, మళ్ళీ మందులు గిందులు మళ్ళీ 6 నెలలకు తెచ్చుకుంటాడు. తెచ్చుకొని మళ్ళీ వానికి ఏడో మాఫీ అవుతుంది. ఎవడో కార్లున్న సేట్లే వాళ్ళు ఆ మాఫీ అవుతుంది అని పెట్టుకుంటారు, వాళ్ళకే మాఫీ అయింది. కానీ అసలైన రైతుకు మాఫీ కాలే. ఇప్పుడు కూడా చెప్తున్నా,
ఇక్కడ అన్యాయం జరిగిందంటారా? అని అసలైన రైతుకు అన్యాయం జరుగుతుందంటారు.
అన్యాయమే జరుగుతుంది. ఇప్పుడే కాదు, ఏ కేసీఆర్ పీరియడ్ నుంచి ఎప్పుడు ఏంది అప్పులు చేసి కొండంత అప్పు చేసి పెడుతుండు. ఆయన కేసీఆర్ 100 ఎకరాలు ఉన్నోనికి కూడా రైతు బంధు ఇచ్చే లక్షలు లక్షలు, అవి అప్పే ఎవరి మీద ట్యాక్సీ రూపంలో వసూలు చేసిరి.
ఇప్పుడు ఇది కూడా పెద్ద ట్విస్ట్ అయిపోతా ఉంది. ఇప్పుడు Congress Government కూడా ఎన్ని ఎకరాల లోపు వేస్తే బాగుంటుంది అనుకుంటారు?
తప్పే, నేను అంటున్నా కదా, రైతు ఎకరాలు కాదు, వాడు సరిగ్గా రైతు బ్యాంకు లోన్ కరెక్ట్ కట్టినోనికి మిత్తి మాఫీ చేయి.
ఓకే.
మిత్తి గురించి వాడు కష్టపడి పనిచేస్తాడు. నువ్వు మాఫీ చేసుకుంటా అంటే ఇంట్లో వండుకుంటాడు వాడు, మందు కూడా చల్లడాడు. ఎందుకంటే వచ్చే సంవత్సరం ఆడే ఈ ప్రభుత్వం కాకపోతే వచ్చే ప్రభుత్వం వచ్చి మాఫీ చేస్తుంది నాకు. పండబెట్ట నేర్చిర్రు ప్రభుత్వం ఏమన్నా సరే అది ఏది కానీ ఇప్పుడు మనకు పని చేసేటోళ్ళకు ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేయాలంటే ఇప్పుడు మంచిగా కరెక్ట్ కడుతుండు లోను, బ్యాంక్ లోను కట్టేటోనికి మిత్తి మాఫీ చేయి. ఒక ఏదైనా ఇంకా ఏది స్కీమ్లా వానికి ఒక 10,000 ఎక్స్గ్రేషియా అయ్యి అట్లా ఇవ్వాలి. వాడు మంచిగా కడతాడు, మంచి పని చేస్తాడు. ఇదేంది మాఫీ అనగానే ఇప్పుడు ఏది రైతు బంధు పడుతుంది. వ్యవసాయం చేసినోనికి రైతు బంధు, 5 ఎకరాలు ఉన్నోనికి ఎవరికి ఎక్కువ, నువ్వు వందల ఎకరాలు ఉన్నోనికి ఆడిచ్చే ఈడు ఇది అప్పుడు ఆ సబ్సిడీలు ఇచ్చిండు. ఏంటి వ్యవసాయ
పనులు పనిముట్లు
పరికరాలు, ఇది స్ప్రింక్లరు, ఇది మన కూరగాయలు పండియడానికి డ్రిప్పు అవి, అది చాలా వెసులుబాటు. ఇప్పుడు నేను ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను కాదు, కరెక్ట్ అయిన రైతు ఏముంటుందంటే పంట పండంగానే పంట అమ్ముకోగానే బ్యాంకు కడతాడు ఫస్ట్. ఎందుకంటే వచ్చే బ్యాంకు మళ్ళీ నాకు లోన్ ఇవ్వాలని ఉద్దేశం. వానికి ఏడే వచ్చినట్టు ఇప్పుడు ఈ లక్షల కోటీశ్వర్లు ఉంటారు కదా, వాళ్ళు బ్యాంకుకు తీస్తారు, వాళ్ళు అక్కడ మరి చూడరు, వాళ్ళకే చెందుతున్నాయి పైసలు.
సరే, ఈ రుణమాఫీ ఒకవైపు అయితే ఇంకోటి ఏంటంటే రైతు బంధు 7,500 ఇస్తా అని ఈయన చెప్తా ఉన్నారు. అది కూడా ఏంటంటే అది వందల ఎకరాలకి గతంలో ఇచ్చిండే, ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని.
అది మోసమే.
ఇప్పుడున్న థాట్ ఏంటంటే మీరు ఏం కోరుకుంటా ఉన్నారు అంటే ఎన్ని ఎకరాల వరకు?
అదే అసలైన రైతు ఒక 5 ఎకరా ఒక 10 ఎకరాల రైతుకు ఇస్తే ఒక లెక్క ఉంటుంది. అది కూడా వ్యవసాయం చేసిన రైతుకి ఇవ్వాలి. 10 ఎకరాలు ఉన్నది కొండల గుట్టలలో ఉన్నోనికి కాదు. వాడు కష్టపడి పని చేస్తుంటే ఆ 10 ఎకరాల రైతు బంధు కూడా ఇచ్చేది ఏముండాలి అంటే, ఇప్పుడు బ్యాంకులో లోన్ ఇస్తారు ఏది రైతులకు, ఏమని ఒక 10 ఎరువుల సంచులు ఈ మన వాళ్ళకు ఎరువుల బస్తాలు ఇస్తారు ఒక 5, మిగతాయి డబ్బు రూపంగా విత్తనాల రూపంగా కొనుక్కోనికి అట్లా వెసులుబాటు ఇవ్వాలి.
యూరియా, పొటాషియం లేకుంటే వాళ్ళకి విత్తనాలు.
అయితే ఆడు అవే కొనుక్కుంటాడు. వీళ్ళు పైసలు ఇస్తే తీసుకొని పోయి మళ్ళీ వైన్స్లో కడతారు, ఆ ట్యాక్సీ వానికే వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం చేసేదంతా అప్పులు చేసుడే. ఈయన అప్పులు చేసిండు లక్షల కోట్లు, ఈయన ఇంకో 10 లక్షల కోట్లు అప్పు చేస్తాడు.
ఇప్పుడు
కానీ ఈయన మాత్రం ఆ అప్పు ఎట్లాగా, ఇప్పుడు మనం ఒక చిన్న కుటుంబం ఉంది, అప్పు ఎట్లా కట్టాలని ఇద్దరము భార్యాభర్తలం కూర్చొని మాట్లాడి చేస్తే కష్టపడన్నా ఇది గిట్ల చేయాలి, ఓ జరంత ఖర్చు తగ్గించుకుందామని చేయాలి. ఈయన ఇది మాఫీ, అది ఆయన అది మాఫీ
సో ప్రజలను సోమరిపోతులు తయారు చేస్తున్నారు అంటారు.
తయారు చేస్తాడు. ఖచ్చితంగా సోమరిపోతులను తయారు చేస్తుండు.
ఓకే, అంటే ఇప్పుడు 7,500 కూడా కొంతమంది ఏమంటున్నారు అంటే 7,500 కూడా అవసరం లేదు, ఎకరానికి 5,000 ఇచ్చేసి ఇంకోటి యూరియా బత్తాలు కానీ లేకుంటే ఇత్తన పొట్లు కానీ అవి సబ్సిడీలో ఇస్తే బాగుంటుంది అని అంటారు. బాగుంటుందా?
సబ్సిడీలు ఇవ్వాలి. మన పంటను సరిగ్గా ఏది కౌంటర్లు సరిగ్గా పెట్టి కొనాలి.
కొనాలి.
పంటను నెలలు నెలలు రోడ్ల మీద పోసుకొని రైతులను ఇబ్బంది పెట్టవద్దు. ఆ కొనేదేదో అందులో 200 రూపాయలు, ఇప్పుడు 500 ఏది అది ఇస్తాడు, అవి గవి ఇవ్వాలి బోనసు.
బోనస్ ఇస్తారు.
గట్ల గట్ల బోనసులు ఇచ్చి వాళ్ళని రైతులను ఎంకరేజ్ చేస్తే వాడు ఇంకా జర ఉత్సాహంతో పనిచేస్తాడు. అది కానీ ఇయ్యలే, బోనస్ ఇయ్యలే.
మొన్నట ఏటి ఇచ్చిరా అన్న బోనస్ ఇచ్చిరా?
ఆ కొనేవాడు కూడా మళ్ళా అదే పాత పద్ధతులనే ఏది 40 కిలోలకు 2 కిలోలు తరిగే తీసుకోరు. ఏమనంటే తాలు తప్ప వాని రైతును సతాంచుడే. ఏంది ఇప్పుడు తాలు ఉంది పట్టుకరాపు అంటే మళ్ళీ ఏడికి తీసుకుపోయి పట్టుకొస్తాడు, పట్టుకరాడు. అది వాడు అడిగి వస్తారు అమ్ముడే.
కానీ వీళ్ళు మారుతున్నారు కానీ పాలన మారట్లేదు.
పాలన మారతలేదు, నాయకులే మారుతున్నారు. ఇప్పుడు నాయకులేంది, ఇండ్లున్నోళ్ళు ఇండ్ల, ఇండ్లున్నోళ్ళు ఇల్లు వాళ్ళే. ఇప్పుడు వాళ్ళే. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసులు లేడా, వాళ్ళు మనల్ని ఒక మసిగుసి మారడిగా చేస్తుండు మనల్ని పాలనలా వాళ్ళే వాళ్ళే పంచుకుంటారు. ఈయన
ఒక 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో కలిసి
అది సాంప్రదాయమే. వాళ్ళు అప్పుడు 15 మందిని గుంజుకురు, వీళ్ళు 10 మందిని గుంజుకురు, అది సాంప్రదాయం అదే. ఇక అదే వాది వాళ్ళది వాళ్ళ. ఇప్పుడు మామూలు మా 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 తుమ్ముకుంట మున్సిపాలిటీలో ఒక నాయకుడు ఉండు, వాడు అప్పుడు ఇంచుమించు జెడ్పీటీసీ వరకు ఎదిగిండు అనుకో.
మాకు పదవి ఉండాలా వద్దా?
వాడు ఇప్పుడు జెడ్పీటీసీ కాదు, ఇప్పుడు మామూలు ఈడికి కూడా రాడు ఇక. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళకెళ్ళి అందులోకి పోయి వాళ్ళు అందులోకెళ్ళి ఇళ్ళకి వచ్చి వాళ్ళే పాలించుకుంటారు అంతే. ఇక అది ఎవడు ఎదగడు, నాయకులే ఉంటారు. ఇక అది పాత చింతకాయ పచ్చడే, కొత్తది కాదు ఇక, ఎప్పుడు ఉండదు కొత్తది.
అంతే, ఉండదు బాబాయ్. కాదు.
Manam TV business personal promotions. For more information call us 8688946778.